నమస్కారం అండి. మేము సన్నీ హ్యాండ్మేడ్స్ చీరాల జాండ్రపేట నుంచి అండి. మనం ఈరోజు దసరా సందర్భంగా మంగళగిరి పట్టులో డాలర్ బుట్ట చూపిస్తున్నామండి. యాక్చువల్గా టూ మంత్స్ బ్యాక్ మనం ఈ వీడియో చేసామండి. అప్పుడు దాదాపుగా స్టాక్ అంతా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ చేసాం అనమాట. అంటే మళ్ళీ నేయించాము కొత్త కొత్త కలర్స్. దసరా సందర్భంగా ఏంటి మాకు స్పెషల్ అంటే మన కస్టమర్స్కి సబ్స్క్రైబర్స్కి కూడా ఈసారి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి. నేను చాలాసార్లు చెప్తున్నానండి, మేము ఎందుకు డిస్కౌంట్ ఇవ్వగలుగుతున్నాము అంటే డైరెక్ట్ కస్టమర్స్కి మాకు మ్యానుఫ్యాక్చరర్స్ మేము మాకు మీకు మధ్య దళారులు లేనందువల్ల, అంటే మీడియేటర్ లేనందువల్ల మీకు ఆ twenty percent twenty five percent మీకే ఇచ్చేస్తున్నామండి. జస్ట్ మేము లిమిటెడ్ మార్జిన్ పెట్టుకొని బిలో టెన్ పర్సెంట్ మార్జిన్ తోటి వ్యాపారం చేస్తున్నామండి. ఎందుకంటే మాకు హ్యాండ్లూమ్ మీద ఉన్న మక్కువతోటి హ్యాండ్లూమ్ శారీస్, హ్యాండ్లూమ్ బిజినెస్ చేయాలనే కోరికతోటి బిజినెస్ పెట్టామండి. మేము కేవలం ఓన్లీ హ్యాండ్లూమ్సే అమ్ముతాము. ఇప్పుడు మా ఎప్పుడు మాదిరిగానే మీ అందరూ కూడా హ్యాండ్లూమ్ ఇంకా ఆదరిస్తూనే ఉన్నారు. అది నాకు చాలా సంతోషంగా ఉందండి. మాకు హ్యాండ్లూమ్ శారీస్ ఇంకా కట్టుకునే వాళ్ళు ఉన్నారు. ఈ పౌర్ణమి యుగంలో హ్యాండ్లూమ్ సేల్ అవుతుంది అంటే మాకు చాలా సంతోషంగా ఉందండి. ఇప్పుడు ఈ దసరా సందర్భంగా మీకు ఈ మంగళగిరి పట్టు డాలర్ బుట్ట శారీస్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం. అంటే యాక్చువల్గా ఈ చీర ఖరీదు ఇరవై ఎనిమిది వందలు అండి. మనం అమ్ముతున్నాము గత కొంతకాలం నుంచి ఇదే రేటు. కాకపోతే ఇంతకుముందు ఫిఫ్టీన్ ట్వంటీ అలా ఇచ్చేవాడిని. ఇప్పుడు దసరా సందర్భంగా మీకు twenty twenty five percent discount ఇస్తూ ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నామండి. సో ఈ ఆఫర్ని మన సబ్స్క్రైబర్స్ కస్టమర్స్ అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నామండి. ఇందులో దాదాపు నలభై కలర్స్ వరకు వచ్చినాయండి. ఇవన్నీ కూడా రీస్టాక్ మళ్ళీ దాదాపు ఫార్టీ కలర్స్ పైనే ఉంటాయండి. మీకు నచ్చిన రంగుని మీరు సెలెక్ట్ చేసుకునే కలర్ చాయిస్ బాగా ఉంది కాబట్టి మీకు నచ్చిన రంగుని సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్ పెడుతున్నాండి. దీనిలో మొట్టమొదటిగా మ్యాంగో కలర్ పార్ట్నర్ అండి. చూడండి, పళ్ళు బ్లౌజు బోర్డర్ కూడా మ్యాంగో కలర్లో కనిపిస్తుందండి. ఇది గోల్డ్ జరీ వాడేమండి బోర్డర్కి. పళ్ళు కూడా రిచ్ పళ్ళు వస్తుందండి ప్రతి శారీ కూడా. ఈ కింద పక్క దాదాపుగా మీకు ఆరు ఏడు ఇంచులు కడ్డీ బోర్డర్ వస్తుందండి. పైన ఎడం పక్క టూ అండ్ హాఫ్ ఇంచ్ కడ్డీ బోర్డర్ ఉంటుందండి. ఈ డాలర్ బుట్టాలు శారీ అంతా కూడా ఇలాగే ఉంటాయండి. డెబ్బై వరుసలు ఉంటాయి. ఒక వరుస గోల్డ్ జరీతోటి, ఒక వరుస సిల్వర్ జరీతోటి ఉంటుంది. ప్రతి శారీ కూడా ఇలాగే ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో. శారీ లాస్ట్ వరకు ఇలాగే ఉంటుంది. ఇది వచ్చేటప్పటికి మీకు మ్యాంగో విత్ రత్నావళి అనమాట. మంచి కలర్ కాంబినేషన్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. హ్యాండ్లూమ్ శారీస్ అంటే పక్కాగా మనకి మీకు కావాల్సిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. కేవలం twenty eight hundred twenty twenty five percent discount అంటే కేవలం ఇరవై ఒక్క వందకే మీకు ఇచ్చేస్తున్నామండి. సో ఈ మంచి ఆఫర్ అండి, ఇది బంపర్ ఆఫర్. ఇది మీ అందరూ సద్వినియోగపరుచుకుంటారని ఆశిస్తున్నామండి. కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ పాట్నా అండి. చూడండి, ఇది చాక్లెట్ కలర్ పాట్నాకి టీడీపీ కలర్ అండి. టీడీపీ అంటే లెమన్ ఎల్లో, నిమ్మ వాళ్ళు అంటారు, నిమ్మ పండు అంటారు. దీని మీద కూడా సేమ్ డాలర్ బుట్టాలు రెండు కలర్లు రెండు జరీలతో వస్తాయండి. ఇది చూడండి, సిల్వర్ గోల్డ్ రెండు జరీలతో వస్తుంది. పళ్ళు రిచ్ పళ్ళు, సిల్వర్ జరీతో సారీ గోల్డ్ జరీతో వేశారండి. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి combination, chocolate with lemon yellow. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదొక కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది చూడండి పళ్ళు ఎంత డిఫరెంట్ గా ఉందో. ఇది ఒక డిజైన్ అనమాట. ఎందుకంటే ఇవి మూడు నాలుగు మగ్గాల మీద నేయిస్తా ఉన్నాను, అందువల్ల ఒక్కొక్క మగ్గం మీద ఒక్కొక్క డిజైన్ వస్తుంది పళ్ళుకి మీకు. ఇది బ్లౌజ్ అండి. మీకు నచ్చిన డిజైన్ ని కలర్ ని చాయిస్ చూజ్ చేసుకోవచ్చు అండి. ఇది లైట్ రత్నావళి అండి. చూడండి ఎంత బాగుందో. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి లైట్ రత్నావళి కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి డాలర్స్. చిన్న చిన్న డాలర్ అండి, పెద్ద డాలర్ కాదు, చిన్న డాలర్ అన్నమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి కట్టుకుంటే శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. వైలెట్ విత్ లైట్ రత్నావళి. ఇది రత్నావళి పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజు మీకు రత్నావళి కలర్ లో వస్తుంది. దాదాపుగా ప్రతి శారీకి ఇదే బోర్డర్ ఉంటుందండి. సెవెన్ ఇంచెస్ బోర్డర్ ఉంటుంది కింద వైపు కడ్డీ బోర్డర్. ఇది వచ్చేటప్పటికి లైట్ పింక్ అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, ఇంగ్లీష్ కలర్ అండి ఇది. చాలా వరకు ఇప్పుడు ఇంగ్లీష్ కలర్సే ఎక్కువ మార్కెట్ లో రన్ అవుతున్నాయండి. అందువల్ల మనం కూడా ప్రతి ఐటెంలో కూడా ఇంగ్లీష్ కలర్ ఉండేలా చూస్తున్నాము అన్ని రకాలు దాదాపుగా. ఇది లైట్ పింక్ అండి, ఇంగ్లీష్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. రత్నావళి కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి ఈ శారీకి. ఇది ఒక కలర్ అండి, ఆరెంజ్ విత్ బ్లాక్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. ఇది పళ్ళు, ఇది బ్లాక్, ఇది సిల్వర్ జరీ వేసారండి. రిచ్ పళ్ళు, బోర్డర్ కూడా మీకు సిల్వర్ జరీ వస్తుంది. ఎందుకంటే ఈ బ్లాక్ మీద సిల్వర్ బాగా కనబడుతుందని సిల్వర్ జరీ వేయించామండి. ఇవన్నీ చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో. Orange with black colour sari అండి. చాలా మంది అడుగుతున్నారండి బ్లాక్ కలర్ శారీస్. ఇప్పుడు ఇంతకు ముందు కొనేవాళ్ళు కాదు, కానీ ఇప్పుడు బాగా అందరూ కొంటున్నారండి రెగ్యులర్ గా. సో అందుకని బ్లాక్ వేయించామండి, ఆరెంజ్ విత్ బ్లాక్. ఇదొక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్. ఇది డార్క్ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు ఇది కల్నాక్ శారీ అండి. ఇది మ్యాంగో మీద కనకాంబరం అండి. ఇది మ్యాంగో మీద కనకాంబరం నేయించాము. ఒక పక్క నుంచి మ్యాంగో షేడు, ఓ పక్క నుంచి కనకాంబరం షేడు, చాలా బాగా కనిపిస్తుందండి. చూడండి, మ్యాంగో విత్ కనకాంబరం అనమాట. ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. డార్క్ గ్రీన్ విత్ కల్నాట్ శారీ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, లైట్ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది ప్యారెట్ గ్రీన్ పార్ట్ లో వస్తుందండి. పళ్ళు బ్లౌజు ప్యారెట్ గ్రీన్ వస్తుంది. శారీ అంతా కూడా బేబీ పింక్ అండి. చూడండి ఎంత బాగుందో బేబీ పింక్. మా వీవర్స్ చాలా బాగా నేస్తారండి. చూడండి బుట్టాలు ఎంత దగ్గర దగ్గరగా వేశారో, చాలా నీట్ గా కనిపిస్తుంది. లైట్ కాంబినేషన్ అనేది baby pink with parrot green పళ్ళు బ్లౌజ్ అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చంద్రకాంత పాట్నా అండి ఇది. ఈ శారీ వచ్చేటప్పటికి చాలా డిఫరెంట్ కలర్ ఉంది చూడండి. ఇది గ్రీన్ ప్లస్ టీడీపీ మిక్స్ చేస్తే ఎలా కనిపిస్తుంది అలా కనిపిస్తుంది అండి. కల్నేత శారీ ఇది. ఇది ఏమేమి కలర్స్ వేయించామో కూడా మాకు గుర్తు రావట్లేదు, బట్ కలర్ అయితే చాలా డిఫరెంట్ గా ఉంది చూడండి. టీడీపీ విత్ గ్రీన్ మిక్స్ చేస్తే ఏ కలర్ వస్తుందో ఆ కలర్ అండి ఇది కల్నేత శారీ.
లైట్
పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు చంద్రకాంత కలర్ అండి. లైట్
మెహందీ కలర్లో ఉంది.
లైట్ మెహందీ కూడా కాదు, గ్రీన్ టీడీపీ. సో ఎనీ చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి కల్నేత చంద్రకాంతకి కల్నేత శారీ అనమాట. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసారు. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది నావీ బ్లూ పాట్నా అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి నావీ బ్లూ వస్తుంది. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి ఇది. చూడండి ఎంత బాగుందో కల్నేత, చాలా ఎక్సలెంట్ గా ఉందండి ఈ కల్నేత. ఇది రెడ్ మీద పెసర నేయించామండి. పెసర విత్ రెడ్ కాంబినేషన్ చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇది కంచిపట్టు చీర కాంబినేషన్ అండి ఇది. ఈ కలర్స్ జనరల్ గా కంచిపట్టు శారీస్ లో నేయిస్తారండి. మనం మంగళగిరి పట్టులో డాలర్ బుట్టాకి నేయించామన్నమాట. నావీ బ్లూ విత్ కల్నేత శారీ అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. సీ గ్రీన్ పాట్నా అండి ఇది. చూడండి సీ గ్రీన్ పాట్నా. వీలైనంత వరకు మ్యాక్సిమం కలర్స్ రిపీట్ అవ్వకుండా చూస్తున్నామండి. పాట్నాలో కూడా నంబర్ ఆఫ్ పాట్నాస్ తయారు చేస్తున్నాం అనమాట కలర్ కాంబినేషన్స్. ఇది నల్ల పచ్చ కాంబినేషన్ అండి. ఇది నల్ల పచ్చకి సీ గ్రీన్ అండి. చాలా డిఫరెంట్ కాంబినేషన్ అండి ఇది. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది మీకు. శారీ అంతా కూడా నల్ల పచ్చ శారీ అండి. చూడండి డాలర్ బుట్ట ఎంత బాగుందో, బ్యూటిఫుల్ గా ఉందండి. చాలా మంది కస్టమర్స్ అడుగుతున్నారండి రీస్టాక్ చేయండి, రీస్టాక్ చేయండి డాలర్ బుట్టాస్ అని. అందువల్ల మళ్ళీ నేయించామండి. చాలా ఎక్సలెంట్ కాంబినేషన్స్ నేయించాము. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది రత్నావళి పళ్ళు బ్లౌజ్ వస్తుందండి మీకు గోల్డ్ జరీతోటి.
పళ్ళు బ్లౌజు రత్నావళి వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత అండి. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. రత్నావళి విత్ చంద్రకాంత చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి శారీ. చూడండి డాలర్ బుట్టాలు ఎంత నీట్ గా కనిపిస్తున్నాయో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి. ఇది రెడ్ కలర్ కి గ్రే కలర్ కాంబినేషన్ అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి. ఎక్కువ మంది ఇష్టపడుతుంటారు. శారీ అంతా గ్రే కలర్ వస్తుంది. దీని మీద మీకు డెబ్బై వరుసలు డాలర్ బుట్ట ఉంటుందండి, గోల్డ్ అండ్ జరీ. రిచ్ పళ్ళు చూడండి, రెడ్ కలర్ మీద రిచ్ పళ్ళు చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. బ్లౌజ్ కూడా రెడ్ కలర్ వస్తుందండి. మన శారీలు అన్నీ కూడా ఆల్మోస్ట్ పార్ట్లా ఉంటాయి. అంటే పళ్ళు బ్లౌజ్ ఒకే కలర్ కాంబినేషన్ వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. ఇది నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ కలర్ పార్ట్న. అంటే పళ్ళు బ్లౌజ్ వైలెట్ వస్తుంది. చూడండి రిచ్ పళ్ళు ఎంత బాగుందో. శారీ వచ్చేటప్పటికి కళ్ళ శారీ అండి, చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఇది ప్యారెట్ గ్రీన్ మీద రత్నావళి కల్నేత అండి. ప్యారెట్ గ్రీన్ మీద రత్నావళి కల్నేత, చాలా డిఫరెంట్ కల్నేత అండి ఇది. ఈ కలర్ జనరల్ గా ఎవరు నేయించరు. మేమేంటంటే డిఫరెంట్ కలర్స్ ప్లాన్ చేస్తున్నామండి. ప్యారెట్ గ్రీన్ మీద రత్నావళి డబుల్ షేడ్ అండి. ఇది చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. చూడండి, నాకు ఇటు నుంచి చూస్తుంటే రత్నావళి కనపడుతుంది, మీకు ఎదురుగా చూస్తే ప్యారెట్ గ్రీన్ కనపడుతుంటుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ ఉంటుందండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. కలర్ కాంబినేషన్ అండి, ఇది కూడా చాలా డిఫరెంట్ కలర్ అండి. ఇది రత్నావళి కలరు పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఇంగ్లీష్ కలర్ అండి. ఇది ఇంగ్లీష్ కలర్ చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. యాక్చువల్ గా ఇది లైట్ గ్రే కలర్ అండి. ఇది మీకు చూసేదానికి వచ్చేటప్పటికి లైట్ గ్రీన్ అన్నట్టుగా కనబడుతుంది. యాక్చువల్ గా లైట్ గ్రే ఇంగ్లీష్ కాంబినేషన్ అండి, ఇంగ్లీష్ కలరు చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. రత్నావళి పళ్ళు బ్లౌజ్ మీద చాలా డిఫరెంట్ కలర్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి.
అదేం.
ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి, బాగా ఎక్కువ ఇష్టపడుతున్నటువంటి కలర్ కాంబినేషన్ అండి ఇది. మీరు ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్, శారీ అంతా కూడా పిస్తా గ్రీన్ అండి. చూడండి, ఆరెంజ్ కి పిస్తా గ్రీన్ బాగా నడుస్తుందండి. చాలా మంది ఇష్టపడుతున్నారండి, బ్రహ్మాండంగా కొంటున్నారు ఈ శారీస్. ఎన్ని శారీస్ నేయించినా కానీ వెళ్ళిపోతున్నాయండి ఇవి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, ఆరెంజ్ విత్ పిస్తా కాంబినేషన్ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషన్. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ అండి. సీ గ్రీన్ పళ్ళు బ్లౌజ్ కి ఆర్ బ్లూ అండి ఇది. చూడండి, R blue sari, sea green పళ్ళు బ్లౌజ్ కి ఆర్ బ్లూ కలర్ అన్నమాట. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. చూడండి ఎంత ఎక్సలెంట్ గా ఉందో ఆర్ బ్లూ శారీ. దీని మీద బుట్టాలు చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తాయండి ఈ కలర్ కాంబినేషన్. ఈ ఈ కలర్ లో చాలా బాగుంటుంది అన్నమాట బుట్టాలు. సీ గ్రీన్ కి ఆర్ బ్లూ.
చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది కలర్ కాంబినేషన్ అండి, చాక్లెట్ కలర్ అండి ఇది. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజు బోర్డర్ కి బిస్కెట్ కలర్ శారీ అండి. చూడండి ఎంత మంచి కలర్ కాంబినేషన్. ఇది బిస్కెట్ కలర్ అండి. చూడండి బిస్కెట్ కలర్. దీని మీద బుటాసు చాలా బ్యూటిఫుల్ గా వచ్చినాయండి. ఇవి డాలర్ కాదండి, ఇది చిన్న చిన్న మ్యాంగో ఫ్లవర్, చిన్న మ్యాంగో ఫ్లవర్ అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి శారీ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోవాలండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, డార్క్ గ్రీన్ విత్ మ్యాంగో అండి. చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి ఇది. చాలా రెగ్యులర్ గా మనం ప్రతి వీడియోలో కూడా ఈ కలర్స్ చెప్తూనే ఉంటాము, వెళ్తూనే ఉంటాయి, మళ్ళీ నేయిస్తాం, మళ్ళీ పోతాయి. చాలా మంచి కాంబినేషన్ అండి ఇది. మ్యాంగో కలర్ శారీ అంతా కూడా. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి డార్క్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మనం చాలా రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నామండి ఇవి. ఈ దసరా సందర్భంగా మీకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఆఫర్ ఇస్తున్నాము, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాము. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయండి శారీస్. కేవలం ఇరవై ఒక్క వందకే మీ ఇంటికి పంపిస్తామండి శారీ. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, వైలెట్ కలర్ పాట్నా అండి ఇది. అంటే పళ్ళు బ్లౌజ్ వైలెట్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా డార్క్ రత్నాలు అండి ఇది. ఇందాక మీకు వైలెట్ మీద లైట్ రత్నాలు చూపించాను, ఇది డార్క్ రత్నావళి కలర్. చాలా మంచి కాంబినేషన్ అండి. చూడండి బుట్టాస్ ఎంత బాగున్నాయో. డార్క్ రత్నావళి విత్ వైలెట్ పళ్ళు అండ్ బ్లౌజ్ అండి. ఇది బ్లాక్ కలర్ పాట్నా అండి. అంటే పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుంది అనమాట మీకు. చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో పళ్ళు, రిచ్ పళ్ళు, గోల్డ్ జరీతో ఇచ్చారు. శారీ అంతా కూడా కల్నేత శారీ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కల్నేత. ఇది చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి కలరు. ఇది గ్రే విత్ గ్రీన్ అండి కల్నేత, గ్రే అండ్ గ్రీన్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కలరు. చూడండి, చూస్తుంటే అలాగే చూడాలనిపిస్తుందండి కలరు. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కల్నేతలో చాలా డిఫరెంట్ గా వచ్చింది అనమాట. గ్రీన్ అండ్ గ్రే కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉందండి. పళ్ళు బ్లౌజ్ వచ్చినప్పటికి బ్లాక్ వస్తుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అడిగి తీసుకుంటాను. ఇదో కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ పాట్నా ఇది. పళ్ళు బ్లౌజ్ రెడ్ కలర్ వస్తుంది. శారీ అంతా కూడా రత్నావళి కలర్ అండి. ఇది ఒక రత్నావళి షేడ్ అండి. దీన్ని నెమలికంఠం షేడ్ అని కూడా అంటారు. చూడండి ఎంత బాగుందో రత్నావళి షేడ్, రెడ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి రత్నావళి కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇదో కలర్ కాంబినేషన్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఇది కూడా కల్నేతే. చూడండి పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ అండి ఇది.
పెసరపచ్చ పళ్ళు బ్లౌజు. శారీ వచ్చేటప్పటికి మీకు పింక్ మీద రత్నావళి కలర్ అండి. అబ్బా అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉందో చూడండి. పట్టు చీర కాంబినేషన్ అండి ఇది. కంచి పట్టు చీరలకు మాత్రం మీకు ఇలాంటి కలర్ కాంబినేషన్స్ దొరుకుతాయి. మంగళగిరి పట్టులో అసలు ఇలాంటివి వేరే చోట మీకు ఎక్కడా దొరకవండి. ఇంత అద్భుతమైన కలర్ కాంబినేషన్స్ చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాము. మంచి క్వాలిటీ మెటీరియల్ వాడాము. చాలా సూపర్గా ఉంటాయండి శారీస్. యూట్యూబ్లో మా రివ్యూస్ చూడండి. మా దగ్గర శారీస్ కొన్న కస్టమర్స్ చాలా మంచి రివ్యూస్ పెట్టారండి. చూడండి ఎంత బాగుందో శారీ. కావాల్సిన వాళ్ళు తీసుకోండి. పెసరపచ్చ విత్ కలర్ కల్నాట్ శారీ అండి ఇది. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది చంద్రకాంత పళ్ళు బ్లౌజుకి మ్యా సారీ టీడీపీ కలర్ అండి, అంటే lemon yellow colour, lemon yellow colour sari అండి. మంచి మంచి కలర్ కాంబినేషన్స్ చూపిస్తున్నామండి మీకు. ఎవరు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. చంద్రకాంత పళ్ళు బ్లౌజుకి లెమన్ ఎల్లో శారీ అండి. చాలా బాగుంటుందండి శారీ. కావాల్సిన వాళ్ళు అదే తీసుకోండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇది ఆర్ బ్లూ పార్ట్నా అండి, sorry R blue navy blue navy blue Patna అండి. ఇది నావీ బ్లూ పాట్నాకి రెడ్ కలర్ శారీ అండి. ఇది చూడండి, డార్క్ షేడ్ లో ఉంది. రెడ్ గా రెడ్ లాగా పింక్ లాగా కూడా ఉందండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మీరు డార్క్ పింక్ లేదా రెడ్ ఎలా అయినా అనుకోవచ్చు. చాలా బాగుందండి శారీ, ఎక్సలెంట్ గా ఉంది కాంబినేషన్. బుటాలు కూడా చాలా బాగా కనిపిస్తున్నాయండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి నావీ బ్లూ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇవి చూడండి రిచ్ పళ్ళు ఎంత బాగుందో. చాక్లెట్ కలర్ పళ్ళు అండి. ఇది కూడా కళ్యాణ్ శారీ అండి. చూడండి, పింక్ కి రత్నావళి అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి శారీ. పింక్ కి రత్నావళి కళ్యాణ్ అనమాట. మంచి కలర్ కాంబినేషన్స్ అండి ఇవి. చాక్లెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. కావాల్సిన రంగు మీరు సెలెక్ట్ చేసుకోండి మీరు. మంచి కలర్ చాయిస్ ఉంది ఈసారి మీకు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అనేది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా మీకు మిలిటరీ గ్రీన్ కాంబినేషన్ అంటే చాలా బాగుందండి ఈ కాంబినేషన్ చూడండి. ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి మిలిటరీ గ్రీన్ శారీ అండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో శారీ అసలు చెప్పలేమండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. Military green combination, orange colour పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. చూడండి, మంగళగిరి పట్టు డాలర్ బుట్ట శారీస్ అండి ఇవి. చాలా మంచిగా కొన్నారండి మన దగ్గర కస్టమర్స్ చాలా మంది తీసుకున్నారు. చాలా మంది రీస్టాక్ అడుగుతున్నారండి కలర్ కాంబినేషన్స్. వాళ్ళ కోసం ప్రత్యేకంగా వీడియో చేస్తున్నామండి. ఎవరైతే అడిగారో వాళ్ళు గుర్తుపెట్టుకొని వీడియో చూడండి, ఖచ్చితంగా కావాల్సిన రంగుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. వైలెట్ కలర్ పార్ట్నర్ అండి ఇది.
వైలెట్ కలర్ పాట్నాకి sea green, dark sea green అండి. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి సీ గ్రీన్ శారీ అండి. శారీ అంతా కూడా సీ గ్రీన్ వస్తుంది. చూడండి ఎంత బాగుందో కలరు. దీని మీద డాలర్ బుట్టాలు బాగా కనిపిస్తాయండి. దీన్ని గోహార పచ్చ అని కూడా అంటారండి కలర్ని. చాలా బ్యూటిఫుల్ కలర్స్ సెట్ అయ్యాయండి ఈసారి. ఈ దసరా సందర్భంగా అమ్మవారికి కట్టడానికి వీలయ్యే విధంగా కలర్ కాంబినేషన్స్ సెట్ చేసేవాడిని. అమ్మవారికి కట్టడానికి కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటాయండి ఇవి. కావాల్సిన వాళ్ళు నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకుని అడగండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా గ్రీన్ కలర్ అండి, బాటిల్ గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో. బ్లాక్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి బాటిల్ గ్రీన్ బాడీ అండి. శారీ అంతా కూడా బాటిల్ గ్రీన్ వస్తుంది. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుంది అనమాట. చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. ఎక్కువ మంది ఇష్టపడుతున్నారండి బ్లాక్ కలర్ పళ్ళు కానీ లేకపోతే శారీ కలర్ కూడా ఎక్కువ మంది కొంటున్నారు. అందువల్ల బ్లాక్ కొంచెం మేము ఇంపార్టెన్స్ ఇచ్చి నేస్తున్నామండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ కి ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా ఎన్ఎస్ గ్రీన్ అండి. ఇది ఎన్ఎస్ గ్రీన్ కాంబినేషన్. ఈ గ్రీన్ లోనే కొత్త కలర్ కాంబినేషన్ అండి. ఇది ఇంగ్లీష్ కాంబినేషన్. ఇది ఎన్ఎస్ గ్రీన్ అండి. ఇది చూడండి. ఆ పిస్తా గ్రీన్ దీనికి చాలా తేడా ఉంటుందండి. మీరు రెండు పక్క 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 చూస్తే అర్థం అవుతుంది డిఫరెన్స్. చూసేదానికి గబుక్కున మనం పిస్తాని పొరపాటు పడతామండి, బట్ ఇది పిస్తా కాదండి. ఇది ఫోటోలో కొంచెం డార్క్ గా పడుతుందండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తే మీకు కొంచెం లైట్ కలర్ గా కనిపించవచ్చు. ఫోటోలో మేము ఏంటంటే లైటింగ్ పెట్టి తీస్తాం కాబట్టి కొంచెం డార్క్ షేడ్ వచ్చినాయండి. ఆ వ్యత్యాసాన్ని గమనించండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఎన్ఎస్ గ్రీన్ ఇంగ్లీష్ కలర్ అనమాట. ఇది ఆరెంజ్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదో కలర్ కాంబినేషన్ అండి. పెసర పచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి మీకు. దీనికి సిల్వర్ జరీ వాడేమో. శారీ అంతా కూడా కోమలి కలర్ అండి. చూడండి దీన్ని. ఈ కలర్ ని కోమలి అంటారండి ఇది. ఎందుకంటే ఇది రెడ్ కాదు, పింక్ కాదు, కొంచెం డిఫరెంట్ గా ఉంటుందండి. కనకాంబరం కాదు, చాలా డిఫరెంట్ గా ఉంటుంది అనమాట కాంబినేషన్. ఈ కలర్ పేరు కోమలి అండి. చాలా బాగుంటుందండి ఈ కాంబినేషన్, కోమలి కాంబినేషన్. పెసర పచ్చ పళ్ళు బ్లౌజ్ తోటి ఇచ్చామండి. ఇది కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి అండి. ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి. నావీ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. నావీ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పెసర మీద మీకు రెడ్ కలర్ కల్నేత అండి. హనీ షేడ్ వచ్చిందండి. హనీ షేడ్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి కల్నేత, హనీ కలర్ కాంబినేషన్. ఇది గ్రీన్ మీద అదే పెసర మీద మీకు రెడ్ కలర్ కలనేత అనమాట. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. Honey colour combination, navy blue వచ్చేటప్పటికి పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదో కలర్ కాంబినేషన్ అనేది ఆరెంజ్ కలరే, పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఆరెంజ్ వస్తుంది. శారీ అంతా కూడా వంగ పువ్వు కలర్ అండి, ఇంగ్లీష్ కలర్ అండి ఇది. వంగ పువ్వు కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది శారీ అంతా కూడా లైట్ వంగ పువ్వు కలరు, పళ్ళు బ్లౌజ్ వచ్చి ఆరెంజ్ వస్తుందండి. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇదో కలర్ కాంబినేషన్ అనేది బ్లాక్ కలర్ పార్ట్నర్ అండి. చాలా డిఫరెంట్ గా ఉంటుంది చూడండి. బ్లాక్ కలర్ పార్ట్నర్కి కలర్ శారీ అండి. ఇది ఎట్లా నేయించామంటే పీ గ్రీన్ కి పెసరపచ్చ నేయించామండి, ప్యారెట్ గ్రీన్ కి పెసరపచ్చ. చూడండి ఎంత డిఫరెంట్ గా ఉందో. రేడియం గ్రీన్ లాగా అనిపిస్తుంది, బట్ రేడియం గ్రీన్ కాదండి ఇది. కల్నేత శారీ, ప్యారెట్ గ్రీన్ మీద పెసరపచ్చ నేయించాము. చాలా బ్యూటిఫుల్ గా వచ్చిందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడిగి తీసు అడగండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి బ్లాక్ వస్తుందండి. ఇది ఇదో కలర్ కాంబినేషన్ అండి. ఇది వైలెట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా కూడా కల్నేత అండి. ఇది కూడా కల్నేత శారీ అనమాట. మనం ఎక్కువ కల్నేతకి ప్రిఫరెన్స్ ఇస్తామండి. ఇది పెసరపచ్చ కాంబినేషన్ అండి, చాలా డిఫరెంట్ గా ఉంది కల్నేత శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు వైలెట్ కలర్ వస్తుందండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ అడిగి తీసుకోండి. మంగళగిరి పట్టు డాలర్ బుట్టా శారీస్ అండి. ఇప్పుడు చూపించినవి దాదాపు మీకు నలభై షేడ్స్ దాకా ఉన్నాయండి. ఇంకా కొన్ని షేడ్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, ఇది ఫోల్డింగ్ చేసిన శారీ అండి. ఇది ఆర్ బ్లూ పళ్ళు బ్లౌజ్ అండి. ఆర్ బ్లూ అంటే రాయల్ బ్లూ పళ్ళు బ్లౌజ్ శారీ, కల్నేత శారీ అండి. చూడండి ఎంత బాగుందో. అది పింక్ కి గ్రీన్ అండి, పింక్ కి గ్రీన్ కల్నేత అనమాట. చాలా ఎక్సలెంట్ గా ఉంటుందండి. ఇదిగో ఆర్ బ్లూ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా పింక్ కి గ్రీన్ కలర్ అండి. చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఫోల్డ్ చేసినందువల్ల హెల్ప్ లేకపోతున్నానండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి ఈ శారీని. ఇదిగోండి, ఇది ఆర్ బ్లూ విత్ కల్నేత శారీ అండి. ఇది వచ్చేటప్పటికి పెసరపచ్చ విత్ నావీ బ్లూ అండి. చాలా బాగుంటుందండి ఈ శారీ. పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా కూడా నేవీ బ్లూ కలర్ అండి. చాలా బాగుంటుందండి కలర్ కాంబినేషన్. కావాల్సిన వాళ్ళు అడిగి తీసుకోండి. ఇది వచ్చేటప్పటికి బేబీ పింక్ శారీ అండి. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు రాయల్ బ్లూ వస్తుంది. రాయల్ బ్లూ కలర్ పళ్ళు బ్లౌజ్ కి బేబీ పింక్ శారీ అండి. మంచి కాంబినేషన్ అండి ఇది కూడా బేబీ పింక్ శారీ. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇది ఒక కాంబినేషన్ అండి. ఇది పెసరపచ్చ పళ్ళు బ్లౌజ్ బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత్ వస్తుందండి.
చూడండి, చాలా మంచి కలర్ కాంబినేషన్ అండి శారీ. పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు పెసరపచ్చ వస్తుంది. శారీ అంతా కూడా చంద్రకాంత కలర్ అండి. ఇదిగోండి, చంద్రకాంత కలర్ వస్తుంది. మంచి కలర్ కాంబినేషన్ అండి ఇది. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి అడగండి. మంచి కలర్ కాంబినేషన్స్ చూపించామండి. దాదాపు నలభై కలర్ కాంబినేషన్స్ చూపించాము మంగళగిరి పట్టు డాలర్ బుట్ట శారీస్ లో. ఇవి కేవలం ఇరవై ఒక్క వందకే మీకు ఇంటికి పంపిస్తామండి. అంటే ఇరవై ఎనిమిది వందలు అండి యాక్చువల్ శారీ ఖరీదు. షిప్పింగ్ కూడా మేమే పెట్టుకుంటున్నాము. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నామండి మీకు. సో ఈ మంచి అవకాశం అండి, మంచి బంపర్ ఆఫర్ అండి ఇది. దసరా ఆఫరు, దసరా ధమాకా అనుకోండి. చాలా బ్యూటిఫుల్ శారీస్ కలర్స్ చూపించానండి. ఎవరికి ఏ కలర్ కావాలో సెలెక్ట్ చేసుకొని అడగండి. మంచి కలర్ కాంబినేషన్స్. అందరికీ చివరిగా ఒక మాట అండి, మా వీడియోని చూడగానే అంటే మళ్ళీ ఒకసారి చూస్తున్నాను అనుకోవద్దండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.